అమ్మ, గొంతు తక్కువ ఉందా నీకు? ఎట్లున్నది?
ఇంకా తక్కువ కాలేదమ్మమ్మ.
తక్కువ కాలేదా ఇంకా?
ఆహా.
బొంగురు పోయినట్టు అట్లనే ఉందమ్మా. విజయ, పాలు వేడి చేసుకొని జిందా తిలిస్మత్ తీసుకొని రా అమ్మ.
ఆ, అత్తమ్మ చేసుకోసా.
తాగు బేటా ఇది.
ఆ, సరే అమ్మమ్మ.
ఇది తాగితే తక్కువ అవుతుంది. తక్కువ తక్కువ అవుతుంది బేటా.
దీంతో తక్కువ అవుతుంది అమ్మమ్మ. ఆ.
దీనికి సర్ది దగ్గే కాకుండా బేట కడుపుల నొప్పి ఉన్నా, చెవు నొప్పి ఉన్నా, చిన్నపిల్లలు మన సర్ది ఇట్లా ఎగేస్తారు కదా, దానికైనా దేనికైనా పనిచేస్తుంది. చెవు నొప్పి ఉంటే ఒక కొబ్బరి నూనె సుక్క, ఒక జిందా తిలిస్మత్ సుక్క కలిపి చెవులు వేస్తే చెవు పోటు తక్కువవుతుంది. మళ్ళా పిల్లలకు ఛాతికి ఒక్క డ్రాపు మంచి నూనెలో కలిపి ఛాతికి రాయాలి. ఛాతికి రాస్తే ఆ సర్ది అనేది వెళ్ళిపోతుంది. ఇంకా మనం కడుపుల నొప్పి ఉంటుంది అనుకో, కడుపుల నొప్పి కొంచెం అరిచేతిలో చక్కెర వేసుకొని ఒక్క డ్రాప్ వేసుకొని తినాలి, అట్లా కూడా తక్కువవుతుంది. మనకేమన్నా కాళ్ళ నొప్పులు, మెడ నొప్పి అయితే కూడా ఒక డ్రాప్ రాసుకుంటే తగ్గుతుంది.